హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో super six అమలుకు సంబంధించి అద్భుతాలు చేస్తామంటూ అధికారంలోకి రావడానికి ముందు కూటమి నాయకులు చెప్తూ వచ్చారు. అధికారంలోకి వచ్చి ఏడు నెలలు అవుతుంది. ఏడు నెలల్లో అమలు చేసింది ఏంటి అంటే పెన్షన్లు ఇచ్చామంటూ గొప్పగా చెప్తున్నారు. ఇంకా ఏంటి అమలు చేయరా అంటే గత ప్రభుత్వం లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసింది కాబట్టి చేయలేకపోతున్నాం, మొత్తం సర్దుతున్నాం, మొత్తం వెతుకుతున్నాం, మొత్తం దారిలో పెడుతున్నాం అంటున్నారు. మొత్తం వెతకడానికి, మొత్తం సర్దడానికి, మొత్తం దారిలో పెట్టడానికి ఎన్ని సంవత్సరాలు పడుతుంది సార్ మీకు? పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన chandrababu నాయుడు గారికి వ్యవస్థలన్నీ గాడిలో పెట్టడానికి, మొత్తం విధ్వంసం అయిపోయినాయి అని మీరు చెప్పిన మాట నిజమైతే గాడిలో పెట్టడానికి ఎన్ని నెలలు పడుతుంది? హామీలు ఇచ్చినప్పుడు టైం బాండ్ ఎందుకు ఇవ్వరు? నేను గతంలోనే మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ప్రయాణ అంశానికి సంబంధించి చీట్ చేశారు మీరు అంటూ చెప్పా. ఇది ఖచ్చితంగా చీటింగేననే మాటకి ఇప్పటికే కట్టుబడి ఉన్నా. ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగులందరికీ నిరుద్యోగ భృతి ఇస్తాను అని చెప్పారు. అది ఎప్పుడు ఇస్తారో అసలు ఇప్పుడు మీ కూటమికి సంబంధించిన నాయకులు కూడా అర్థం కావట్లేదు. ఎప్పుడు ఇస్తారో కూడా తెలియదు, దాని మీద చర్చ కూడా లేదు, దాని మీద ఆలోచన కూడా మీకు కనపడట్లా. ఏడు నెలలు గడిచిపోయింది, ఆ దిశగా ప్రయత్నం కూడా కనపడట్లా. గతంలో కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా ఇటువంటి హామీని ఇచ్చి చివరి రెండు నెలలు మూడు నెలలు ఎవరో కొంతమందికి నిరుద్యోగ భృతి ఇచ్చారు, వదిలేశారు. మళ్ళీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, మళ్ళీ ఇప్పుడు కూడా అదే తరహా పని మీరు చేయబోతున్నారు. నిరుద్యోగులకు సంబంధించి ఇచ్చిన హామీని పక్కన పెట్టేశారు. రాగానే మెగా డిఎస్సి అంటూ ప్రకటించారు, ఇప్పటివరకు క్లారిటీ లేదు. వచ్చే అకాడమిక్ ఇయర్ లోపు మేము టీచర్ల ఖాళీలు భర్తీ చేస్తామని చెప్తున్నప్పటికీ అది ఖచ్చితంగా అవుతుందా అంటే అవుతుందనే నమ్మకం కనపట్లే ఇప్పటికైతే. ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు, జనవరి వచ్చింది, నోటిఫికేషన్ ఇవ్వాలి, ఎగ్జామ్ నిర్వహించాలి, తర్వాత కౌన్సిలింగ్ జరగాలి, తర్వాత వాళ్ళకి పోస్టింగ్లు ఇవ్వాలి, అకాడమిక్ ఇయర్ వచ్చేస్తుంది. చేస్తారా లేదా డౌటే. సరే, వీటన్నిటితో పాటు ప్రధానమైనది, ముఖ్యమైనది ఆంధ్రప్రదేశ్లో అమ్మకు వందనం. గతంలో అమ్మ ఒడి పేరుతో ఉన్న కార్యక్రమాన్ని అమ్మకు వందనం అంటూ నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అంటూ ఎన్నికల ముందు ఊదరగొట్టింది కూటమి సర్కారు. ఎన్నికల ముందు రాజకీయ పార్టీలు అటువంటి ప్రచారం చేసుకోవడం సాధారణమే, చేయడం మంచిదే. మీ హామీలు నమ్మి ప్రజలు ఓట్లేశారు, అమలు చేయడం కూడా బాధ్యత కదా. ఆ ప్రయత్నం ఏది, ఆ ఆలోచన ఏది? కొంతమంది కూటమికి సంబంధించిన నాయకులు చెప్తూ వచ్చారు, అమ్మఒడి ఎప్పుడు ఇస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాగానే అమ్మఒడి ఇచ్చాడా? ఆయన ఏడు నెలల తర్వాత డిసెంబర్లో ఇచ్చాడు అమ్మఒడి, మేము కూడా డిసెంబర్లో ఇస్తామంటూ మాట్లాడారు. ఎప్పుడు మాట్లాడారు? జూన్ జూలై ఆగస్టులో ఈ మాట మాట్లాడారు, డిసెంబర్లో ఇస్తాము అమ్మఒడి అంటూ. అమ్మఒడి ఎవరెవరికి ఇవ్వాలనే దానిపైన కసరత్తు చేస్తున్నాం అంటూ అసెంబ్లీ వేదికగా నారా లోకేష్ గారు మాట్లాడుతూ వచ్చారు. సో ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామన్నాం కాబట్టి అవన్నీ లెక్కలు తేల్చాలి కాబట్టి లేట్ అవుతుంది అంటూ మాట్లాడుతూ వచ్చారు. అరే ఇంట్లో ఎంతమంది ఉంటో అంతమంది తేల్చడానికి ఎన్ని రోజులు పడుతుంది? ఎంతమంది ఉంటే అంతమంది స్కూల్లో రిజిస్టర్ అయ్యారు, అడ్మిషన్స్ ఉన్నాయి, ఏ స్కూల్లో ఎంతమంది చదువుతున్నారు అనే నెంబరు గంట సేపట్లో తెచ్చుకోవచ్చు. రాష్ట్రం మొత్తం మీద ఏ స్కూల్లో ఎంతమంది పిల్లలు చదువుతున్నారనే నెంబర్ తీసుకుంటే అయిపోయింది కదా. ఇంకా దాన్ని దానికోసం ప్రత్యేకమైన డ్రైవ్ చేయాల్సిన అవసరం ఉంది. వన్ అవర్లో ఆంధ్రప్రదేశ్లో పిల్లలు ఎంతమంది ఏ ఏ స్కూల్లో చదువుతున్నారని తెలుసుకోవడానికి ఖచ్చితంగా వన్ అవర్ సమయం సరిపోతుంది. దానికి సిక్స్ మంత్స్ తీసుకున్నారు, కాలే. ఇప్పుడు వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామని చెప్తున్నారు.
వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు చేస్తామనే మాటను మాత్రం ఎలా నమ్మాలి? దసరాకి బస్సు ఫ్రీ అన్నారు, తర్వాత దీపావళికి అన్నారు, తర్వాత న్యూ ఇయర్కి అన్నారు, తర్వాత సంక్రాంతికి అన్నారు. ఇప్పుడు ఎప్పుడు అవుతుందో తెలియట్లేదు. అమ్మకు వందనం హామీ కూడా అటువంటిదే. ఎందుకు అలాగే ఎందుకు అవుతుందని అనుకోలేం. లేదు, వచ్చే అకాడమిక్ ఇయర్ నుంచి మీరు ఇవ్వదలుచుకున్నారు. ఈ అకాడమిక్ ఇయర్లో ఇవ్వకపోవడానికి మీకుండే రీజన్స్ ఏంటి అంటే ఈ నంబర్ ఏంటో తెలియలేదు, ఇంకేదో మొత్తం అన్నీ సెట్ చేసుకోవాలి, దానికి సంబంధించి ఆలస్యమైంది అని చెప్పి మీరు చెప్తున్నారు. ఓకే ఫైన్, ఒప్పుకుందాం. రీఎంబర్స్ చేయండి, రీఎంబర్స్ చేయండి. మీరు పెన్షన్లు చేశారు కదా, అద్భుతం, welcome చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రంలోని పెన్షన్దారులు అందరి తరపున thanks చెప్తున్నాను కూటమి సర్కార్కి. మీరు అధికారంలోకి రావడానికి ముందు ఏప్రిల్ మే నెలలకు సంబంధించిన పెన్షన్లు కూడా కలిపి నాలుగు వేలు పెన్షన్ పెంచిన పెన్షన్, అంతకుముందు మూడు నెలలది మొత్తం కలిపి ఏడు వేల రూపాయలు మేము ఇస్తామంటూ మీరు చెప్పారు, ఎన్నికల ముందే చెప్పారు. ఖచ్చితంగా దాన్ని అమలు చేశారు. మొదటి నెల పెన్షన్ ఏడు వేల రూపాయలు ఇచ్చారు మీరు, అద్భుతం, సూపర్, చప్పట్లు కొడదాం. పాతది ఎన్నికలు జరగడానికి మీరు అధికారంలోకి రావడానికంటే ముందు రెండు నెలలకు సంబంధించిన పెంచిన పెన్షన్ కూడా కలిపి మీరు రీఎంబర్స్ చేసి ఇచ్చారు, సూపర్. అలాగే వచ్చే అమ్మకువందనం జూన్ నుంచి మీరు ఇవ్వదలుచుకుంటే ఈ సంవత్సరానికి సంబంధించిన అమ్మకు వందనం డబ్బులు కూడా రీఎంబర్స్ చేసి దాంట్లో ఇవ్వండి. ఈ సంవత్సరం ఇస్తా అన్న పదిహేను వేలు కూడా వచ్చే సంవత్సరం ఇస్తున్న అమ్మకు వందనంలతో కలిపి ఇవ్వండి. అప్పుడు మీరు మోసం చేసినట్లు కాదు, చీట్ చేసినట్టు ఖచ్చితంగా అవ్వదు. ఎందుకు అవుతుందంటే మీరు లెక్కలు వేసుకోవడానికే సమయం తీసుకున్నారు, మీ దగ్గర డబ్బులు ఉన్నాయి, డబ్బులు చూసుకునే హామీ ఇచ్చారు, అమలు చేయాలని అనుకున్నప్పటికీ రకరకాల టెక్నికల్ కారణ కారణంగా ఎంతమంది ఉన్నారో లెక్కలు తేరని కారణంగా అమలు చేయకపోయారు తప్ప మోసం చేద్దామని కాదు. మోసం చేద్దామని కాదు అని నిరూపించుకోవడానికే మేము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరంలో విద్యా సంవత్సరంలో మహిళలకు ఇవ్వాలనుకున్న పదిహేను వేల రూపాయల్ని రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో జూన్ నెలలో మీ అకౌంట్లోకి వేస్తున్నాం అని చెప్పండి అని చెప్పండి. జూన్ వరకు వెయిట్ చేస్తాను, జూన్లో మీరు అలా చేస్తే అద్భుతంగా చేసింది కూటమి సర్కార్ అంటూ కూడా నేను వీడియో చేసి చెప్తా ప్రజలకి. రీఎంబర్స్ చేసే అవకాశం ఉంది. రీఎంబర్స్ చేస్తే మాత్రమే, రీఎంబర్స్ చేసి ఈ సంవత్సరానికి సంబంధించిన అమ్మఒడి డబ్బులు కూడా మీరు నెక్స్ట్ ఇయర్ ఇస్తే మాత్రమే మీరు మోసం చేయకుండా అమ్మఒడి అమలు చేశారని భావించాల్సిన అవసరం ఉంటుంది. అదర్వైజ్ మీరు మోసం చేశారు అని భావించాల్సిన అవసరం ఉంటుంది. నిజంగానే చిత్తశుద్ధితో హామీ ఇచ్చినట్టయితే, చిత్తశుద్ధితో హామీ అమలుకు సంబంధించిన ప్రయత్నాలు మీరు చేయాలనుకుంటున్నట్లయితే ఈ ఏడాది ఇచ్చే అమ్మకువందనం అమ్మకువందనం కార్యక్రమంలో ప్రతి తల్లి ఒడిలోనూ, ప్రతి తల్లి అకౌంట్లోనూ ప్రతి స్టూడెంట్కి ముప్పై వేల రూపాయలు క్రెడిట్ చేయాలని కోరుతున్నా. అది కొంతెమ కోరిక కాదు, మీరు ఇచ్చిన హామీనే. మీ మాట మీరు నిలబెట్టుకుంటారని కూడా ఆశిస్తున్నా. అలా నిలబెట్టుకోకపోతే లక్షలాది మంది పిల్లల తల్లుల దగ్గర, ఆ పిల్లల దగ్గర కూటమి సర్కారు ఖచ్చితంగా విలన్గా నిలవాల్సిన అవసరం కనపడుతుంది.